మీ ప్రాంతంలో మీ ఏరియాలో మీ ఇంటి ముందు మీ షాపుల వద్దకు లోనే పట్టుకొని అయ్యప్ప సేవా సమాజం వారు ఎదుగుకొస్తున్నారు அப்பா ராயே கனவையப்பா கனவையப்பா சுவாமி அப்பா சுவாமி அப்பா சுவாமி கனவையப்பா ఒక ప్రసంగం చూసుకుంటూ ఈరోజు మీ ప్రాంతాల్లో మీ వాటిలో మీ ఏరియాలో మీ ఇంటి ముందుకు మీ షాపుల ముందుకు అయ్యప్ప సేవా సమాజం వారు ఓన్లు పట్టుకొని విశాఖలకు విచేస్తున్నారు మరి అయ్యప్ప స్వామి వారి పంచలో అవి గ్రహాలు మీ వస్తు సహాయ సహకారాలు అంటే వస్తువు రూపేనా కానీ ధన రూపేనా కానీ మరి అందించి అయ్యప్ప స్వామి వారి కథలు సహకారాలు మరి అందరూ కూడా ఈ మాసల దైవ కార్యక్రమానికి మీ వంతు సహకారం అందించాలి ఈ కార్తీక మాసంలో తాగి నూరూరు ప్రజల యొక్క ప్రతి ఒక్క రూపాయి స్వామివారి విగ్రహంలో తయారీలు ఉండాలన్న ఒక అర్థం కల్పంతోనే ఈ దిక్షాసన మరి చేయడం జరుగుతోంది కాబట్టి అందరూ ఈ మాసల దైవ కార్యక్రమానికి ఈ వరకు డబ్బులుగా ఇచ్చి రసీదు పొందండి లేదా మంచి రూపేణ దేవాలయానికి వచ్చినటువంటి ఏదైనా కిమెంటు గారి ఇటుక గాని ఇశ్రాయిగా ఇటుక గాని తన్ని గాని ఒకే రొటులే వేయాలి విచారణ చేస్తున్నారు అందరి మనసలో దైవ కార్యక్రమాలను వేయను కాకుండా అన్నిటిని కలిపేస్తే సత్యం కాదు అది ఏపా దేవ సమాజృపొడినది దొరుకుతారు దేనిని చేస్తారు ఇప్పుడు అయ్యా తో సాంకేతికతలో అరవై శాతానికి సంవత్సరానికి ప్రోత్తిస్తున్నారు నేషనల్ యొక్క మాట్లాడే చూపించారు దానిపై నిర్మాణం చేశాము ఇక్కడ కూడా కూడా వస్తుంది ఆ విగ్రహ ప్రత్యక్ష చేసేసరికి అందరూ రోజులు రోజులు బట్టి మళ్ళీ విగ్రహాన్ని తేవాలని నిర్ణయిస్తున్నాము అదేవిధంగా చూసింది నేను చూసింది ఎంతో స్వామి ఏ శరణం అయ్యప్ప మూడూరులో గత ఇరవై ఐదు డెబ్బై సంవత్సరములుగా మూడూరులో అయ్యప్ప స్వామి గుడి నిర్మాణము కల కలగానే నిలిచిపోయింది దానికి పెద్దలు ఎంతోమంది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ముందుకు వచ్చి దేవస్థానానికి మేము కట్టిస్తామని మన చైర్మన్ కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో గుడి నిర్మాణం జరుగుతున్నది దీనికి పంచలోహ విగ్రహానికి నియమిస్తా నియమిస్తామని చాలామంది ముందుకు వచ్చారు కానీ శాస్త్రం ప్రకారం కేరళ ప్రకారం ఊరి మీద భిక్షాటన చేసి ప్రతి ఒక్క కుటుంబం నుంచి ప్రతి ఒక్క రూపాయి ఆ స్వామివారి విగ్రహంలో పాల్గొని వారికి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి కరుణాకటాక్షడు మా కుటుంబాలకి అందరికీ ఉండాలని ఈ భిక్షాటన కార్యక్రమం చేస్తున్నాము ఈ కార్యక్రమంలో మీకు తోచిన విధంగా పాత బంగారు నిండి రాగి ఉత్తలి కంచు రూపంలో ఇవన్నీ ఇస్తే ఇవన్నీ కేవలం పంచరోహ విగ్రహానికే ఉపయోగించి వారిని స్వామివారిని అతి త్వరలో ప్రతిష్టాపన చేయడానికి గూడూరు ప్రజలందరూ ముందుకు రావాల్సి కోరుతున్నాం స్వామి శరణం స్వామి శరణం చెప్పాలి ఎన్నో సంవత్సరాలుగా ఈ అయ్యప్ప స్వామి గుడి కట్టాలని అనుకున్నారు కానీ కలలుగానే నిలిచిపోయి ఇప్పుడు కాశీ అనే పెద్ద వ్యక్తి అతను మంచి మనసు చేసుకొని నూట యాభై ఎకరాల స్థలం విరాళంగా ఇవ్వడం జరిగింది దీనిలో గుడి ప్రారంభించి గుడి కార్యక్రమం పూర్తి ఒక అవు అవకాశం ఇప్పుడు అంచులోకి విగ్రహం పెట్టుకోవాలని ఈ భిక్షాటన కార్యక్రమం చేసి దీని ద్వారా వచ్చేటువంటి అమౌంట్ కానీ బంగారు కానీ వెండి కానీ ఇత్తలు కానీ పంచు కానీ ఇవన్నీ ఉపయోగించి స్వామి మధ్యలోకి రా కార్తీక మాసం లోపల ప్రతిష్ట చేసి స్వామి నామలు చేసుకున్న ఆ సమయంలో అక్కడ అన్ని విధాలుగా అవకాశం కల్పిస్తారని గతలు మన కోటేశ్వరరావు గారు అనుగ్రహంలో జరుగుతున్నది కావున స్వామియే శరణం అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం अपा अपा अपो स्वामी अयपर स्वामी స్వామివారి శరణయ్యప్ప ఈరోజు మన అయ్యప్ప స్వామి దేవస్థానం విగ్రహ భిక్షాటన జరుగుతుంది స్వామి కావున భక్తులు వాళ్ళకు తోచింది రాగి వెండి పంచలోహాలు అన్నీ కలిపి ధన రూపాయి కూడా వేయించు స్వామి అందరూ వేసి అందరూ భాగస్వామ్యం అవుతారు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాజస్వామి అందరూ సద్వినియోగం చేసుకున్న కూర్చున్నాం స్వామి శరణం స్వామి అయ్యే శరణం అయ్యప్ప

అయితే ఈ కార్తీక మాసంలోనే అయ్యప్ప స్వామి వారి పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ట చేయాలన్న ఒక సత్సంకల్పంతో ఈ రోజు మీ ప్రాంతంలో మీ వార్డులో మీ ఏరియాలో మీ ఇంటి ముందుకు మీ షాపుల ముందుకు అయ్యప్ప